వాసవి వాగ్దేవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో భగత్ నగర్ పవన్ మల్లారెడ్డి రెసిడెన్సీలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొనగా వైద్య సిబ్బంది blood sugar, B P, weight, B M I, E C G తదితర పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ ప్రతినిధులు మాట్లాడుతూ వాగ్దేవి క్లబ్ అద్భుతమైన కార్యక్రమాలను చేపడుతుందని ప్రశంసించారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలని సూచించారు.
ఈరోజు వాసవి వాగ్దేవి క్లబ్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. దాదాపు వంద మందికి వివిధ రకాల జబ్బుల గురించి కానీ టెస్టులు కానీ చేయడం జరిగింది. దాదాపు ఒక fifty to one lakh rupees వరకు వర్త్ గల సర్వీస్ని ఈరోజు అందించారు. నిజంగా మహిళలై కొత్తగా క్లబ్ పెట్టినా కూడా ఎంతో అనుభవంగా ఉన్నట్టుగా ముందుకు దూసుకెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.